అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేసి కోరుకుంటున్నాను. ఎప్పుడూ ఎనర్జెటిక్గా ఉండాలి, హుషారుగా ఉండాలి, మనం హుషారుగా ఉంటేనే పనులన్నీ చేసుకోగలము అని చెప్పి నేను ఇవాళ ఎందుకో చాలా సిక్గా అనిపిస్తుందండి. ఏ కారణం తెలీదు, చాలా లోన్లీగా అనిపిస్తుంది. అసలు హుషారు అనేది లేదు. ఉదయం కూడా నేను లేవలేకపోయాను. అసలు ఏమీ కారణమే లేదు. నేను అసలు పక్కన వాళ్ళ విషయాలు కూడా పట్టించుకోనండి చాలా వరకు. కానీ ఎందుకో చాలా సిక్గా అనిపించింది. ఇంక మనం ఎంత సిక్లో ఉన్నా ఇంట్లో వాళ్ళకైతే టిఫిన్ అన్నీ రెడీ చేయడం కామనే కదా, అదైతే తప్పించుకోలేము. ఇంకా అట్లాగే నిదానంగా లేచి పొంగలైతే ప్రిపేర్ చేద్దాము అని అనుకుంటున్నాను. పప్పు పొంగల్ చేద్దాము, పొడి ఉంది, పొడేసుకొని తినేస్తారులే అని అనుకుంటున్నానండి. ఇంకా అట్లాగే దానికోసరంగా పెసరపప్పును రైసు క్లీన్ చేసి పెట్టుకునేసి గ్యాస్ మీద పెట్టుకొని పోపు అది పెట్టుకుందాము. అదైతే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. దోసపిండి, ఇడ్లీ పిండి అవి అయిపోయి ఉన్నాయండి. ఇంక రేపు వేద్దాంలే అని అనుకుంటున్నాను. అస్సలు హుషారు లేదు, ఎందుకనో మరి ఏం అర్థం కావట్లేదు. అప్పుడప్పుడు ఇట్లే ఉంటుంది కదా ఎవరికైనా, మనం ప్రతిరోజు హుషారుగానే ఉండాలి అని ఏం లేదు. అప్పుడప్పుడు మనకు తెలియకుండా కూడా ఎందుకో బాధ అనిపిస్తూ ఉంటుంది. మరీ నాకు ఇట్లా అనిపించినప్పుడైతే నన్ను ఎవరైనా మాట్లాడించినా కూడా ఏడుపు వచ్చేస్తుందండి నాకైతే. నేను కంట్రోల్ చేసుకోలేను. పెద్ద కారణం ఏమి ఉండదు మళ్ళీ దానికి. అది అయితే మా వారు బాగా అర్థం చేసుకుంటారు. అది గమనించి ఇదేదో ఫీల్ అవుతుంది అని అయితే గమనించి అడుగుతారు. గమనించి పెద్దగా పెద్ద పెద్ద కారణాలు ఏమీ ఉండక్కర్లేదు. ఏమో మరి వాళ్ళైతే చాలా సిక్గా అనిపిస్తుంది. ఇంకా అట్లాగే పప్పు పొంగల్ అయితే ప్రిపేర్ చేద్దాము, ఫాస్ట్గా అయిపోతుంది అని అనుకుంటున్నా. పప్పు పొంగలికి పోపు పెట్టి ఇటు వచ్చేసరికి మా వారు వచ్చి అడుగుతున్నారు ఏం టిఫిన్ చేస్తున్నామని. వాకింగ్కి వెళ్ళి వచ్చేసారు కదా, పప్పు పొంగల్ అయితే చేస్తున్నానంటే పొడి అది నేను వేసుకోను ఖచ్చితంగా చెప్తాడండి. పొడి అది నేను వేసుకోను, నాకు చట్నీ కావాలి అని. ఇంక సరే పల్లి చట్నీ ప్రిపేర్ చేద్దాము, సరే పొడి తినను అంటున్నారు కదా అని పల్లి చట్నీ కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా అట్లాగే ఇడ్లీ కన్నా వేద్దాము అనని కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే పని చేసుకుంటున్నానండి. అప్పటికి ఇంకా స్నానం అవ్వలేదు, దేవుడికి అవ్వలేదు, ఏ పని అవ్వలేదు. ఏంటో బాగోలేనప్పుడు మాత్రం ఆల్టర్నేట్గా పనులు అయితే అస్సలు చేయలేను నేను. ఏది చేయాలనిపిస్తే అది చేసేసుకుంటూ వెళ్ళిపోతాను అంతే. ఈ మధ్యలో ఉప్పర్ మీటింగ్లు అంటే నాకు ఇవేనండి, ఈ ఫోన్ కాల్సే నాకు ఉప్పర్ మీటింగ్లు. ఇప్పుడు అది అందరికీ కామన్ అయిపోయిందిలేండి, ఈ ఫోన్ కాల్స్ ఉప్పర్ మీటింగ్ అయిపోయినాయి, గంటలు గంటలు ఫోన్ మాట్లాడడమే అయిపోయింది.
నేను పెద్దగా బయటికి వెళ్ళి మాట్లాడడము అట్లా ఏమి ఉండదు, కానీ 24 గంటలు మాత్రం ఫోన్ కాల్స్ మాత్రం మాట్లాడుతూనే ఉంటాను. అమ్మ వాళ్ళు, వదిన వాళ్ళు, మా మరదలు ఎవరో ఒకరు చేస్తూనే ఉంటారు. అట్లా బిజీగానే ఉంటాను. ఈ మధ్య ఇంకా స్కిప్ చేస్తున్నానండి వాళ్ళని. ఎందుకంటే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను కదా, ఈ వీడియోస్కి ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం ఇవన్నీ చేసుకుంటున్నాను కాబట్టి నేను మధ్య మధ్యలో స్కిప్ చేస్తున్నాను. నాకు టైంపాస్ అవ్వడం కోసమే ఇవి స్టార్ట్ చేశారు. అయినా కూడా ఎందుకో నాకైతే ఇవాళ అస్సలు హుషారు లేదు. చాలా నీరసంగా అస్సలు ఓపిక లేనట్టుగా అనిపించింది. మనకి ఎంత ఓపికన్నా ఓపిక లేకున్నా ఇదైతే తప్పదు. ఇంకా అట్లాగే ఫోన్ మాట్లాడుకుంటూ పప్పొంగలకైతే పోపు పెట్టేశానండి. ఇంకా పెద్దగా మధ్యాహ్నం లంచ్ అనేది ఏం ప్రిపేర్ చేయదలుచుకోలేదు. రసం ఉన్నాయి, ఇంకేదైనా ఒక కర్రీ చేసేస్తే సరిపోతుంది అనుకుంటున్నా. ఇంకా అట్లాగే దోసపిండి అవి వేసి ఇంక ఇడ్లీకి అయితే వేసేసానండి. దోసకి రేపు ఎల్లుండో వేస్తాను. అన్నీ రెండు ఒకే రోజు వేసినా మాకు ఇడ్లీ పెద్దగా తినరండి. ఒక్క రోజు తినడమే కష్టం ఇడ్లీ. ఇంకా అందుకనేసి ఇడ్లీ పిండి అయిపోయిన తర్వాత దోసకైతే వేసేద్దాం అనుకుంటున్నాను. వేస్తే 2 డేస్ 3 డేస్ అట్లా ఉంటుంది మాకు. ఎక్కువ రోజులు అదే ఉన్న తినరండి ఇంట్లో. వీళ్ళు తినే కొంచెం కొంచెం క్వాంటిటీ అయినా ఒకటే పోర్షన్లో తినరు. ఉప్మానో, పప్పొంగలో, పూరియో, చపాతీయో ఇట్లా కావాలంటారు. ఇంక సరే అనేసి నేను కూడా అదే విధంగా అయితే ప్రిపేర్ చేస్తుంటాను వాళ్ళ కోసరంగా. ఇంక ఇవాళ అయితే పెద్దగా పనులు అయితే ఏం పెట్టుకోలేదండి. నేను ఇట్లా ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు మాత్రం ఖచ్చితంగా అన్నీ నెత్తినేసుకొని అయితే చేయను. ఏం పర్వాలేదు, నేను హుషారుగా ఉన్నప్పుడే చేసుకుందాము అని అనుకుంటాను. అన్నీ పక్కన పడేసి నాకు చేయాలనిపించినవి మాత్రమే చేసేసి మ్యాక్సిమం రెస్ట్ తీసుకుంటాను. ఎందుకంటే నేను సిక్ అయ్యానంటే చేసేవాళ్ళు ఎవరు ఉండరు ఇంట్లో. ఇంక నేను ఏదన్నా హెల్త్ బాగాలేదు అట్లా ఇట్లా అని అంటే మాత్రం బయట ఫుడ్ అంతా ప్రిఫర్ చేయమండి. కొంచెం ఓపిక తెచ్చుకొని అయినా మ్యాక్సిమం రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసుకొని ఏ పచ్చళ్ళలో వేసుకొని సర్దేసుకుంటాము. బయట నుంచి తెచ్చుకోవడం అదంతా మనకు అలవాట్లేదు. ఇంకా అట్లాగే పల్లి చట్నీ కూడా కావాలన్నారు కదా అనేసి అయితే పప్పులు వేయిస్తున్నాను. వేరుశెనగ పప్పును, పచ్చిమిరపకాయలు కొంచెం బాగా ఫ్రై చేసుకునేసి వెల్లుల్లి, కొంచెం చింతపండు, ఉప్పు వేసి మిక్సీకి పట్టేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా ఈ చట్నీ ఇది ప్రిపేర్ చేసేసిన తర్వాత ఇంకా ఈయనకి భోజనం అయితే మధ్యాహ్నానికి కదా, అప్పుడు చూడొచ్చులే వంట ఏదన్నా చేసేసి కూర అది రసం ఉన్నాయి, కూర ఏదన్నా ప్రిపేర్ చేస్తే సరిపోతుంది అనుకుంటున్నాను. ఇంకా అట్లాగే సాయంకాలం ఇడ్లీకి వేసున్నాను కదా, ఇంకా ఇడ్లీ పిండి మిక్సీ గ్రైండర్కి వేయాలి. ఈరోజు మిక్సీకి వేయాలనుకోవట్లేదు. అదే చెప్పాను కదండి, సిక్లో ఉంటే త్వరగా అయిపోయే పనులు చేయలేను నేను, లేటుగా అయిపోయే పనులే పెట్టుకుంటాను. ఏ టిఫినో బయట నుంచి తెప్పించేసి రెస్ట్ తీసుకోవచ్చు కదా. పప్పు పొంగలి చట్నీ ప్రిపేర్ చేశానా, అట్లాగే సాయంకాలం ఇడ్లీకి వేసాను కదా, మిక్సీకి వేసేయచ్చు, కానీ గ్రైండర్కి వేసుకొని కూర్చున్నాను. నా మైండు అలా ఉంటుందండి సిక్లో ఉన్నప్పుడైతే, అసలు బుర్ర పని చేయదు. ఇంకా అట్లాగే ఏదో నెట్టుకుని వచ్చేస్తున్నాను చిన్నగా పని అది చేసుకుంటూ. మొత్తానికైతే ఈ రోజునైతే కంప్లీట్ చేయాలి. ఏమిటో తెలీదు మరి, ఒక్కొక్క రోజు అట్లా అనిపిస్తుంది, మరి ఎందువల్ల ఏమో. మీకు కూడా ఇంతేనా అండి? మీకు కూడా ఇట్లాగే అనిపిస్తుందా? మీరు కూడా ఇట్లాగే చేసుకుంటారా? మరి నేనే ఇట్లా చేసుకుంటున్నానా? మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా వీడియోలో చెప్పాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. నేను మాత్రం ఇట్లాగే రెగ్యులర్గా నాకు తెలిసినవన్నీ మీకు వీడియోలో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. మొత్తానికి అటు ఇటు మీతో మాట్లాడుతూనే పల్లి చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా పొంగలి ప్రిపేర్ అయిపోయింది కదా, ఇంక ఈ రెండింటిని నా టిఫిన్కి వచ్చేస్తే పెట్టేయడమే. మళ్ళీ ఎక్కడెక్కడ పెట్టేసుకోవాలి. పాప ఉంటే నాకు ఇంత ఇబ్బంది లేదండి, కొంచెం తను చూసుకుంటుంది. నేను ఏదన్నా హెల్త్ బాగాలేక పడుకున్నా వంట అది చేయలేకపోయినా పై పనులన్నీ మేనేజ్ చేసుకుంటుంది తను. ఇంక వంట అది నేను ఒక్కదాన్ని చేసుకుంటాను, పై పనుల వరకు చేయగలుగుతుంది. ఇంకా పిల్లలు హాస్టల్కి వెళ్ళిపోయారు కదా, ఇంకా తప్పదు నాకైతే. ఇంక ఈ వేసిన చట్నీనంతా ఒక గిన్నెలోకి తీసేసుకొని, పొంగల్ని అయితే వేరే గిన్నెల్లోకి అట్లా ఏం పెట్టమండి, ఎందుకంటే చల్లారిపోద్ది. తీసుకుంటే హాట్ బాక్స్లోకి తీసుకోవాలి, లేదా మనం వండిన కుక్కర్లోనే ఉంచేసుకోవాలి, ఎందుకంటే చల్లగా అయిపోతుంది గిన్నెలోకి తీస్తే. అందుకనేసి తీయము. మ్యాక్సిమం అయిన వెంటనే తినేస్తాం కాబట్టి పెద్దగా తీసి పెట్టేంత అనిపించదు, పెద్దగా చల్లగా ఏముండదు. అంటే టిఫిన్ అంటే మ్యాక్సిమం లేట్గా ఏం చేయమండి, 10:30 12కి అట్లా ఏం టిఫిన్ చేయము కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది కదా. మళ్ళీ ఇన్ని గిన్నెల్లో డిష్ అవుట్ చేసి మళ్ళీ ఇవన్నీ కడుక్కోవడం అంటే కష్టం అనిపిస్తుంది. ఇంకా అందుకోసరంగా నేను ఇదిగోండి పొంగల్ అయిపోయింది కదా, వేడి వేడిగా చాలా టేస్టీగా బాగా కుదిరింది. అదేంటో ఇంట్రెస్ట్గా చేయాలి అన్నప్పుడు ఏదో ఒకటి ఖచ్చితంగా మిస్ అవుద్ది. అబ్బా ఏం చేస్తాంలే ఓపిక లేదన్నప్పుడు మాత్రం సూపర్ టేస్టీగా కుదిరిద్ది. ఇంక ఇవాళ అయితే చాలా టేస్టీగా వచ్చింది. పల్లి చట్నీ కూడా బాగా కుదిరింది. మామూలుగా ఉప్పు అది మేనేజ్ చేయాల్సి వస్తుంది, ఉప్పు ఎక్కువ వేయడమో తక్కువ వేయడమో చేస్తుంటా. ఈరోజు కరెక్ట్గా వేసాను. ఇంకా దీన్ని ఈయనకు పెట్టేస్తే ఈయన టిఫిన్ చేసేసి బయలుదేరుతారు. ఇంకా తర్వాత నేను కూడా బ్రష్ అది చేసేసి టిఫిన్ చేసి కొద్దిసేపు రెస్ట్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా మధ్యాహ్నానికి కర్రీ ఏదైనా ప్రిపేర్ చేయాలి. అట్లాగే సాయంకాలం పనులు ఉన్నాయి కదా, ఇంకా అందుకోసం అనేసి కొంతసేపు రెస్ట్ తీసుకుంటే కానీ నేను కొరవ పని చేయలేనండి. అసలు ఏమీ ఇంకా ఏది పట్టించుకోలేదు. బట్టలు ఉన్నాయి, మిషన్లు వేయలేదు, ఏవి అనుకోలేదు. ఎట్లాగో గిన్నెలైనా రాత్రి కడిగేశాను కాబట్టి గిన్నెలు అనేవి పెద్దగా ఏం లేవండి షింక్లో. ఇప్పుడు నేను వండినవి మాత్రమే. ఎట్లాగైనా సాయంత్రానికి సెట్ అయిపోతాను. అవి సాయంత్రం క్లీన్ చేసేసుకుంటాను, ఇప్పుడు క్లీన్ చేయనవి. నేను కూడా పొంగల్ని పెట్టుకొని తింటూ, పొంగల్ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంతకుముందు నాకేమి ఇంత వంట పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేయడం అయితే ఏం చేత కాదు. పెళ్ళైన తర్వాత అస్సలు వంట చేత కాదండి. నేను మధ్యలో నేర్చుకునిందే వంట, నాకు అస్సలు చేత కాదు. కేవలం కుక్కర్లో, అది కూడా పప్పు కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ వస్తే రైస్ అయిపోతుందని మాత్రమే తెలుసు. కానీ ఇప్పుడు పర్లేదండి, అన్నీ చేసుకోగలుగుతున్నాను. కానీ ఏదైనా మనం చేత కాదు అని గమ్ముకుంటే అవ్వదు కదా. అది ఇంకోటి ఏంటంటే నీకు రాదు రాదు అనే పట్టుదల మీద కూడా కొంచెం నేర్చుకునే ఇది ఉంది నాకు. రాదు అని అంటే అసలు ఒప్పుకునేదే లేదు. ఇంకా అట్లాగే సాయంకాలం గ్రైండర్లో పప్పు వేసేస్తున్నా. నేను ఇడ్లీకి వేసేది ఈ స్టైల్లో వేస్తానండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇడ్లీలు చాలా బాగా వస్తాయి, చాలా స్మూత్గా వస్తాయి, ఫ్లఫీగా కూడా వస్తాయి. ఈ పప్పు అంతా మెదిగిన తర్వాత ఇడ్లీ రవ్వని క్లీన్ చేసి పెట్టుకొని ఈ గ్రైండర్లో తిరిగేటప్పుడే రవ్వను కూడా కలిపేస్తాను నేను. చాలా టేస్టీగా చాలా బాగా వస్తాయి ఇడ్లీలు అయితే. అవి ఎంత బాగా వచ్చినా ఇడ్లీ అనేది మాత్రం ఒక్కరోజు తింటారండి వీళ్ళు, రెండో రోజు పెట్టినా తినరు. ఇంకా అందుకనేసి కొంచెం క్వాంటిటీనే వేసి కలుపుతాను. ఇదిగోండి, ఈ రవ్వని ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకోవాలి కదా. వాటర్ అది వేసేసి నీట్గా 1కి 2 సార్లు కడిగి క్లీన్ చేసుకొని కొంచెం నానబెట్టినట్టుగా మనకి పప్పు అంతా పూర్తిగా మెదిగేలోపు ఇది నానితే సరిపోతుంది. దీన్ని వాటర్ లేకుండా గట్టిగా పిండేసి ఇప్పుడు ఈ పిండిలో వేసి కలిపేస్తాము. చాలా బాగా వస్తాయి ఇడ్లీలు అయితే స్మూత్గా. ఇంక ఈ పని అంతా అయిపోయిన తర్వాత చపాతీ కూడా చేయాలి. ఏదైనా అవ్వకుండా 365 డేస్ మాత్రం మా ఇంట్లో చపాతీ ఉంటుంది. ఎందుకంటే మేము రెగ్యులర్గా అదే తింటాము. రైస్ చాలా తక్కువ నైట్ టైము, ఎప్పుడో ఏదో రేర్గా, మ్యాక్సిమం అయితే చపాతీ ఖచ్చితంగా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా పిండిన ఇడ్లీ పిండిని ఈ పప్పులో వేసి మొత్తం, అంటే చేత్తో ఏం మిక్స్ చేయము, మళ్ళీ గ్రైండర్ ఆన్ చేస్తాను. బాగా కొంచెం పప్పులో ఇది రుబ్బినట్టుగా అవుతుంది కదా, అప్పుడు నానిన తర్వాత చాలా టేస్టీగా వస్తాయి ఇడ్లీలు అయితే, చాలా స్మూత్గా కూడా వస్తాయి. తొందరగా, మామూలుగానే ఇడ్లీ అంటే తొందరగా డైజెషన్ అవుతుంది మనకి, దాంట్లో ఇంకొంచెం ఫాస్ట్గా అవుతుంది. ఇట్లా మామూలుగా అంతా కలిపేసి మనం తిప్పేసుకుంటాం కదా. కొత్తగా గ్రైండర్ వాడుతున్నాము అన్న వాళ్ళు చేయి పెట్టడానికైతే కొంచెం భయపడతారు కదా, నాకైతే అట్లా ఏం భయం అనిపించదండి. నేను చేయి పెట్టి చేత్తోనే మొత్తం తిప్పుకుంటాను, కానీ జాగ్రత్తగా పెట్టాలి. మనం ఆ తిరుగుతున్న రాళ్ళ కిందకి చేయి వెళ్ళనిస్తే నలుగుతుంది. చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇలా తిరుగుతుండగానే నేను మొత్తం పిండిని కూడా తీసేయగలనండి, అది ఆపి తీసుకోవాల్సిన పని లేదు. నీట్గా అది తిరుగుతున్నంతలోనే పిండి అంతటిని డిష్ అవుట్ చేసేస్తాను, నీట్గా వచ్చేస్తుంది. వెంటనే కడిగి పెట్టేసుకున్నామంటే పెద్ద పని అనిపించదు గ్రైండర్ని. నా పని కాకుంటే ఇది మిక్సీలో వేస్తే 5 నిమిషాల్లో అయిపోతుంది కదా. నేను గ్రైండర్లో వేసి అరగంట చేసుకున్నాను ఈ పనిని. ఫాస్ట్గానే అయిపోయిందిలేండి, లేట్ ఏం అవ్వలేదు. నేను ఊరికే చెప్తున్నా అట్లాగా. బాగా అంతా అయిపోయిన తర్వాత ఈలోపు ఆల్రెడీ చపాతీ పిండి కలిపి పెట్టేస్తున్నానండి. ఇంకా చపాతీ పిండిని చపాతీ చేసేస్తే ఇవాళకి అయిపోతుంది పని. మొత్తానికి ఇవాళ పెండింగ్ పనులు చాలా ఉన్నాయండి. బట్టలు ఉన్నాయి, చాలా ఉన్నాయి పనులు అయితే. ఇంక ఇవన్నీ రేపైనా కంప్లీట్ చేసేయాలి నేను. పెండింగ్ పెడితే ఇంకా అట్లాగే ఉండిపోతాయి, అస్సలు బాగుండదు ఇంకా అట్లా ఉంటే. ఇంక ఇడ్లీ పిండి అంతా రెండింటికి వచ్చిందండి, ఒక బాక్స్కి ఒక గిన్నెకి. ఇదిగోండి చూసారా, చాలా బాగా వచ్చింది కదా. ఇంక ఇట్లా తీసి పెట్టుకుంటే ఈ పిండిని మనం వాడుకునేటప్పుడు కొంచెం సాల్ట్ అది వేసేసి వాడుకోవచ్చు. ఇదైతే నేను ఇప్పుడు పెడుతున్నానండి ఒక గంటి, ఎందుకంటే చపాతీ చేస్తున్నాను కదా. నైనాకి ఫుడ్ ఏం ప్రిపేర్ చేయలేదండి, దానికి అది ఇడ్లీలో పాలు కలిపిన తినేస్తుంది, అందుకోసరంగా దానికి పెడదాం అనేసి అయితే కొంచెం కలుపుతున్నాను. తర్వాత ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఇంకా సరిపోతుంది. రేపు యూస్ చేస్తే రేపు ఎల్లుండి అయిపోతుంది. ఇదిగోండి కొరవంతా ఇట్లా నీట్గా తుడిచిపెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. కొంచెం దానికి పెట్టడం కోసం అయితే తీసానండి పక్కకి. ఒక ప్లేట్ వేస్తే దానికి సరిపోతుంది. పాలు కలిపేసి పెట్టేస్తాను. ఇంకా అట్లాగే ఉప్పు కూడా కలిపెట్టాను కదా, ఏం ప్రాబ్లం లేదు. రేపు పొద్దున్నే ఇడ్లీ పెట్టేసుకుంటే సరిపోతుంది ఇది మాకు ఒక రోజుకి.
మామూలుగా చపాతీ అంటే అది పెద్దగా తిందండి పాలల్లో కలిపితే. ఇడ్లీ రైస్ కానీ ఇడ్లీ కానీ అట్లాంటివి పాలల్లో కలిపి పెట్టామంటే తినేస్తుంది. ఇంకా అంత పాలు పోసినా దానికి ఫుల్ అయినట్టు ఉండదు కదా అనేసి అయితే నేను ఇట్లా ఇడ్లీ పెట్టేద్దాం అనుకుంటున్నా. ఇంకా అట్లాగే చపాతీ కూడా ప్రిపేర్ చేసేస్తే పని అయిపోతుందండి వాళ్ళకి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ని నేను ముందు ముందు మీకు షేర్ చేస్తాను. నాతో మాట్లాడాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఇంక ఇవాళ నైట్కి అయితే చపాతీ అయిపోయింది, ఇంక తినేయడమే. ఫ్రెష్ అయిన తర్వాత ఇట్లా తినేసాను. ఇంక అప్పటికి పని అంతా అయిపోయిందిలేండి ఆల్మోస్ట్. గిన్నెలన్నీ కడిగేసాము. ఇంక ఇప్పుడు మేము తిన్న ప్లేట్స్ అవే ఉంటాయి. తినిన తర్వాత అవి కూడా కడిగేసుకుంటాను. ఇంక పెద్దగా ఏమీ ఆ సామాను కడిగేవంటూ పొద్దునకి ఏమీ ఉండవు. అట్లా చేసుకుంటానండి నేను పని, అట్లా అడ్జస్ట్మెంట్గా చేసుకుంటాను. అందువల్ల ఏదైనా సిక్ అయినా నాకు మెస్సీగా ఉంది అని అనిపించదు. నేను మామూలు డేస్లో ఎట్లా ఉంటానో సిక్ అయిన డేస్లో కూడా అట్లాగే ఉంటుంది నార్మల్గానే. కాకపోతే బట్టలు ఒక్కటి మిషన్కి వేయలేదు, అవి వేస్తే పని అయిపోతుంది.